Welcome to MS news. వార్తలు చదువుతున్నది రిజ్వాన్ అహ్మద్. ఒక Araku కాఫీ ఇవ్వమ్మా. అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో పర్యటిస్తున్న ముఖ్యమంత్రి చంద్రబాబు గిరిజనులు తయారు చేసిన Araku కాఫీ ఆస్వాదించారు. Araku కాఫీకి మరింత బ్రాండింగ్, మార్కెటింగ్ చేయాలని అధికారులను ఆదేశించారు.
ప్రామిస్ చేశారు సార్. ఇప్పుడు 10 అంతే.
ఏమ్మా కాఫీ
కాఫీ ఇస్తా.
సార్, ఇప్పుడు మనం చేసే ప్రతి స్టోర్ లో కూడా కొంచెం ఇంటర్నేషనల్ బ్రాండింగ్ చేసి, this is
ఇప్పుడు
వేసావా?
one branded packaging which will be available in all the stores for consumers to purchase.
నాకు ఎప్పటికి చేయగలుగుతాను ఇవన్నీ?
Even మీకు March 2026 I do 100, sir, 100%
మార్చి
ఈ March 26.
100 ఎక్కడెక్కడ చేయగలుగుతారు మొత్తం state?
All districts, all districts spread చేసి చేస్తాను.
మేడం,
ఇంకో కాఫీ ఉంది.
మేడం సార్ ఎక్స్ప్లెయిన్ చేయండి.
ఏంటమ్మా?
డ్వాక్రా మహిళ.
డ్వాక్రా మహిళలు. ఏంటమ్మా, ఏంటి చెప్పు, ఎక్కడ పెట్టారు? పెట్టావా లేదా?
వేలు పెట్టారు.
ఎక్కడమ్మా?
Araku వ్యాలీలో పెట్టారు. మ్యూజియం లోపల స్టాల్ అలర్ట్ చేశారు సార్.
నీ ఎక్స్పీరియన్స్ ఏంటమ్మా? నీ అనుభవం ఏంటి? బాగా అమ్ముతున్నావా? ఎన్ని అమ్ముతున్నావు?
కాఫీ సబ్.
కాదమ్మా, ఎన్ని
లిక్విడ్ కాఫీ బాగా సేల్ అవుతుంది సార్. అండ్ ప్రొడక్ట్స్ కూడా, కాఫీ ప్రొడక్ట్స్ కూడా బాగా సేల్ అవుతుంది సార్.
ఏమాత్రం రోజుకి ఎంత వస్తుంది, నెలకి ఎంత వస్తుంది?
సార్, ఇది
ప్రస్తుతం ఇంకా స్టార్ట్ అయింది సార్.
ఈ starting
ఈ మంత్ స్టార్ట్ అవుతాం sir.
Start అయింది ఇంకా.
First pilot 22nd.
ఇంతకు ముందు మీరు అన్నట్టు నెలకి ఎంత వచ్చేది?
ఇంతకు ముందు ఎంత వచ్చింది?
ఎంత వచ్చేది?
5,000, 3,000.
3,000 నుంచి 5,000 వచ్చేది లాభం.
3,000.
ఈ రోజు మనం ఇచ్చే assurance sir, we giving them about 50,000 to 60,000 per month, sir.
can you make it sync with millets, millets biscuits, all cookies అన్ని చేసి
Sir, మన దగ్గర మిల్లెట్ కుకీస్ ఉన్నాయి సార్, మాకు రీసెర్చ్ చేస్తున్నాం. Plus
chocolate.
Coffee chocolate sir, తెలుసు మన కాఫీ చాక్లెట్ సార్ చూసారు. ఇప్పుడు సార్ ఇంకా
చాక్లెట్ కూడా ఇక్కడ ఉండి లోకల్ చాక్లెట్ తీసుకోండి.
ఇక్కడ సార్, ఇది మనం లాస్ట్ టైం ప్రమోట్ చేసిన ఫస్ట్ ఈ సీజన్ లో there is any possibility, ఇందాక వందే భారత్ అని working on, if you can replace it with small strategy sir.
ఓకే.
ఇక్కడ క్యూఆర్ కోడ్ పెట్టి we will create a video of yours, where you are the and as a channel somebody who's driving in Vande Bharat clicks on it.
నేనేమంటానంటే క్యూఆర్ కోడ్ ఒకటి పెట్టి మీరు సర్టిఫికేషన్, ట్రేసబిలిటీ కూడా అందులో తీసుకొచ్చారు, బోత్.
Sir. Add చేస్తాం. Yes sir.
అప్పుడు మీకు ఏమవుతుందంటే they will have clarity each one our.
Yes
Work out చేయండి.
sir, ఈ అమ్మాయి తరపు నుంచి ఒక గిఫ్ట్ హ్యాంపర్ మీకు.
జర్నీ.